హాయ్ అందరికీ, ఈరోజైతే ఇంకో మంచి హెల్దీ కట్లెట్ మీతో షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా పిల్లలకి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఎలాంటి ఫ్లోర్ లేకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఫాస్ట్గా చేసుకోవచ్చు అండ్ మంచి హెల్దీ కూడా. ఇక్కడైతే వన్ కప్ వరకు నేనైతే బొబ్బర్లు, సో అలసందలు అంటాం కదా, అది నైటే నానబెట్టేసుకున్నాను. ఒక టూ పొటాటోస్ తీసుకున్నాను. ఇది కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ వేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఈ విధంగా మనకి మంచిగా ఉడికిపోయిన తర్వాతకి చక్కగా ఇలా ఫోక్తో అయితే మ్యాష్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. సో మీకు కావాలంటే నేనైతే ఒక పొటాటో అలాగే ఇంకొంచెం వేసి ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. మొత్తం ఏం వేయలేదండి, కావాల్సినంత వరకు చేస్తున్నాను పిల్లలకి. నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ చేయొచ్చు ఏమైనా స్నాక్స్ అనేసి. సో ఈ విధంగా నేనైతే మంచిగా మ్యాష్ చేసుకున్నాక కొంచెం సాల్ట్, ధనియా పౌడర్, అలాగే red chilli flakes. Red chilli flakes లేకుంటే ఎక్కువ కారం ఉంటే బాగోదు, మైల్డ్గా ఉండాలి కాబట్టి కొంచెం అయితే పెప్పర్ యూజ్ చేయండి. తర్వాతకైతే తురిమిన క్యారెట్, ఆనియన్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అంతే. ఇంకేం ఫ్లోర్ వేయలేదండి. బాగా క్రిస్పీగా కావాలంటే మీకైతే రైస్ ఫ్లోర్ వేసుకోండి. బట్ ఇదైతే మనం పొటాటో వేసాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది, బైండింగ్ కూడా ఏమీ డిస్టర్బ్ అవ్వదు, మనకి కట్లెట్ అంటే రాకుండా ఏమి ఉండదు అన్నట్టు. మీకు ఇంకా మంచిగా అంటే క్రిస్పీగా ఉండాలంటే మాత్రము రైస్ ఫ్లోర్ వేసుకోండి. నేను ఏం ఫ్లోర్ వేయకుండా జస్ట్ ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని కట్లెట్ షేప్ లాగా చేసుకుంటున్నాను. పిల్లలకి ఇలా చేసిస్తే టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడా అండి. బొబ్బర్లు, పెసర్లు ఏం తినకపోయినా నేనైతే మా పిల్లలకి ఇలానే చేసిస్తాను. అన్ని పప్పులు, వెజిటేబుల్స్ బాగా అలవాటైన అయితే నేను ఇలా చేయడం వల్లనేనండి. ఇలా చేయడం వల్ల కొంచెం హైడింగ్ లాగా ఉండి వాళ్ళకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అంటే మనం పెసర్లతో చేసినప్పుడు ఒకలా ఉంటుంది టేస్ట్, నెక్స్ట్ బొబ్బర్లు అంటే అలసందలతో చేసినప్పుడు, శనగలతో, అలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. వాళ్ళు తిన్నట్టు ఉంటుంది అండ్ మనకి ఇచ్చిన ఫీలింగ్ కూడా ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీ తోటి ఇవ్వాలి పిల్లలు. వీక్లీ వన్స్ అయిన పిల్లలు అట్లీస్ట్ ఈ ఇలాంటి ఏమంటారు ప్రోటీన్తో ఉన్నవి ఇస్తూ ఉండాలి అన్నట్టు. సో ఈ విధంగా ప్లెయిన్గా కూడా తినొచ్చు. మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి సిమ్లో పెట్టేసి ఒక త్రీ మినిట్స్ ఉంచేసేయండి. తర్వాతకి కింద గోల్డ్ కలర్ అయిన తర్వాతకి ఫ్లిప్ చేసుకోండి, అంతే. ఇంకొక టూ మినిట్స్ ఉంచేస్తే మనకైతే అలసందల కట్లెట్ రెడీ అయిపోయాయి. ఎంత బాగుంటుందో టేస్ట్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఏదైనా కచప్తో అయినా పర్లేదు, లేదంటే పల్లీల చట్నీ, దీనికి ఏం అవసరం లేదు, ప్లెయిన్గా కూడా తినేసేయచ్చు, బాగుంటుంది టేస్ట్. సో ఇంక ఈ విధంగా టూ సైడ్ మనకి గోల్డ్ కలర్ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుంటే అయిపోతుంది. టేస్టీ టేస్టీ అలసందల కట్లెట్ రెడీ అయిపోతుంది. పిల్లలు మీ పిల్లలు ఎలాంటి వెజిటేబుల్స్ పప్పులు తినకుండా ఇలా హైడింగ్ రెసిపీ లాగా ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ వాళ్ళకి చేసి పెట్టేస్తే ఒక్క రెండు మూడు తిన్న వాళ్ళ బొజ్జ నిండిపోతుంది, ఇంకా గ్లాస్ పాలు తాగారంటే సరిపోతుంది అన్నట్టు. సో మా పిల్లలకైతే బాగా ఇష్టము, అందుకే నేను వీక్లీ వన్స్ అయినా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ పప్పులతోటి కట్లెట్ చేస్తూ ఉంటాను. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందని చెప్పేసేయండి.